ఒక మంచి శారీ కోసం వెయిట్ చేస్తున్నారా? చూడండి ఒకసారి, ఒక మంచి శారీతో అయితే నేనైతే మీ ముందుకు వచ్చేసానండి. అసలు శారీ మాత్రం ఆరెంజ్ కలర్లో అయితే చాలా బాగుందండి. బార్డర్ వచ్చేసి జెరీ వీవింగ్లో అండి. అసలు చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓకేనా? ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి. అసలు జెరీ వీవింగ్తో శారీ మాత్రం ఓవరాల్గా అయితే చాలా బాగుందండి. ఫుల్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాను శారీని అయితే చూడండి ఒకసారి. బ్లౌజ్ అయితే అలా వస్తుందండి. ఓకేనా? చూడండి అసలు శారీ ఎంత బాగుందో. పళ్ళు కూడా అలానే ఉందండి. చూడండి ఒకసారి ఎంత బాగా అనిపిస్తుంది శారీ అయితే. వచ్చేసి క్లాత్ వచ్చేసి డోలా సిల్క్ అండి ఫ్యాబ్రిక్ అయితే, సరేనా? ఎంత బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. శారీ అయితే ఓవరాల్ లుక్ అయితే బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉందండి. మన కలెక్షన్స్లో అయితే ఇలాంటి మోడల్స్, ఇలాంటి కలెక్షన్స్ కావాలన్నా ఎంత అయినా మన కలెక్షన్స్లో అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఎలాంటి మోసాలు అలాంటివి ఉండవండి. మన ట్రస్టెడ్ పేజ్ అండి, జెన్యున్గా ఉంటాను నేనైతే. ఓకేనా? ఎవరికన్నా కావాలి అంటే నాది స్క్రీన్ పైన నా నెంబర్ హాయ్ అని పెట్టండి, నేనైతే వాళ్ళకి నెంబర్ పంపిస్తాను. ఓకేనా? Bye friends, please do like, share, comment me. Bye friends.